I P E Global Limited, Esri India Technologies సంస్థలు భారతదేశంలో అసాధారణ వాతావరణ పరిస్థితుల గురించి ఒక నివేదికని ఇటీవల విడుదల చేసింది. ఆ వివరాలను ఇప్పుడు చూసుకుందాం. భారత్లోని ఎనభై నాలుగు శాతం పైగా జిల్లాలు తీవ్రస్థాయి వడగాల్పుల ముప్పును ఎదుర్కొంటున్నాయని ఈ నివేదిక పేర్కొంది. డెబ్బై శాతం జిల్లాల్లో అసాధారణ స్థాయి వర్షపాతాల తాకిడి పెరుగుతోందని నివేదిక తెలిపింది. జూన్ నుంచి సెప్టెంబర్ కాలంలో దేశంలో వేసవి తరహా పరిస్థితులు కొనసాగుతున్నాయని కూడా ఈ నివేదిక తెలిపింది. రెండు వేల ముప్పై ఆరు నాటికి ప్రతి పది మంది భారతీయుల్లో ఎనిమిది మంది అసాధారణ వాతావరణ పోకడల ప్రభావానికి గురవుతారని హెచ్చరించింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో తీర ప్రాంతాల్లోని డెబ్బై నాలుగు శాతం జిల్లాలు, మైదాన ప్రాంతాల్లోని డెబ్బై ఒకటి శాతం జిల్లాలు, పర్వత ప్రాంతాల్లోని అరవై ఐదు శాతం జిల్లాలు తీవ్ర వేడిమిని ఎదుర్కొన్నాయని ఈ నివేదిక తెలిపింది. అదేవిధంగా రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో దేశంలో తీవ్రస్థాయి వడగాల్పులను ఎదుర్కొన్నటువంటి రాష్ట్రాల్లో తొలి స్థానంలో ఉత్తరప్రదేశ్ నిలిచింది. రెండవ స్థానంలో మధ్యప్రదేశ్, మూడవ స్థానంలో రాజస్థాన్, నాలుగవ స్థానంలో గుజరాత్, ఐదవ స్థానంలో త్రిపుర రాష్ట్రాలు నిలిచాయి. రెండు వేల పదమూడు ఇరవై రెండు మధ్య కాలంలో వడదెబ్బతో దేశవ్యాప్తంగా పదివేల ఆరు వందల ముప్పై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారని ఈ నివేదిక తెలిపింది. ఇందులో అంటే ఈ వడదెబ్బతో మరణించినటువంటి వారిలో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లో రెండు వేల రెండు వందల మూడు మంది వడదెబ్బతో చనిపోయారని, తర్వాతి స్థానంలో రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్లో పద్నాలుగు వందల ఎనభై ఐదు మంది, మూడవ స్థానంలో తెలంగాణలో పదకొండు డెబ్బై రెండు మంది ఈ వడదెబ్బతో మరణించారని ఈ I P E Global Limited, Esri India Technologies సంస్థల యొక్క నివేదిక తెలిపింది. సో ఈ సంస్థలు భారతదేశంలో అసాధారణ స్థాయి వాతావరణ పరిస్థితుల గురించి ఈ నివేదికలో కొన్ని వివరాలను ఈ విధంగా పొందుపరిచింది.